హాయ్ అండి, welcome to our channel Santhi Aaron Talks. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగుండాలి. ఈరోజు సండే కదండి, వీకెండ్ అండి. అందరం మన ఇంట్లో ఫ్రీగా ఉంటాం కదండి, ఎంతో కొంత ఫ్రీగా ఉంటాం. డైలీ మీద సండే అయితే కొంచెం ఫ్రీగా ఉంటామండి. అందుకని నేను మీకు కోసం మంచి టిప్ తీసుకొచ్చానండి, మీ హెయిర్ కేర్ కోసం. హెయిర్ కేర్ కోసం అయితండి, మనం హెయిర్ కేర్ కోసం ఇదిగోండి, తలస్నానం చేసే ముందు జస్ట్ 5 మినిట్స్ అండి. మీరు ఎలాగా రెడీ చేసుకుంటే మీ హెయిర్ సిల్కీగా అండి, ఎటువంటి చుండ్రున్న హెయిర్ గ్రోత్ కూడా చాలా యూజ్ అవుతుందండి. నేను హెయిర్ టిప్ వచ్చి అండి, మెంతులు అండి, కరివేపాకు, బియ్యం, మందారాకు, కలబంద అండి, ఇవన్నీ వేసుకునండి. ఇదిగోండి నేను చూపిస్తున్నాను కదా, ఇవన్నీ వేసుకుని జస్ట్ మీరు ఒక ఈ గిన్నె నీళ్ళు పెట్టుకున్నానండి. ఈ గిన్నెలో వేసుకుని ఈ గిన్నెలో ఒక హాఫ్ అయ్యే వరకు మరగబెట్టుకుని ఏమండి ఇలా వడకెట్టుకుని వాటర్ అంతా వచ్చిన వాటర్లో మీరు యూజ్ చేసే షాంపూ ఏదైనా, ఎందుకంటే ఇందులో మనం కుంకుడుగా అది కూడా కలుపుకోవచ్చండి. మీరు కుంకుడుగా వాడే వాళ్ళు ఉంటే కుంకుడుగా ఎంత కలిపేసుకోండి. కుంకుడుగా వాడలేని వాళ్ళు, మాకు కుంకుడుగా వాడే టైం లేదు అంటే కనుక ఏ షాంపూ వాడితే మీ ఇష్టం అండి. ఏ షాంపూ అయినా మీరు వాడే షాంపూ ఇందులో కలుపుకుని అండి, తర్వాత ఇది మనకి హెయిర్కి అప్లై చేసుకుని హ్యాండ్ అదండి హెడ్ బాత్ చేస్తే అంటే హెయిర్ అంటే చాలా అంటే చాలా స్మూత్ ఉంటుందండి, చాలా బాగుంటది. నాకైతే మా బాబు 1.5 ఇయర్ అండి, నాకు అస్సలు కుదరదు. ఏదో ఈరోజు సండే కాబట్టి ట్రై చేశాను. మీకు ఏమాత్రం వీలుంటే మీరు మ్యాక్సిమం ట్రై చేయండి. మనం బయట వేరే చాలా చాలా కాస్ట్లీ అంటే కొనుక్కుని వాడుతుంటారు కదండి. ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ మనం ఇలా కేటాయించాం అనుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది హెయిర్. మన బాడీకి ఎలా కేర్ తీసుకుంటున్నా హెయిర్ కూడా కేర్ తీసుకుంటే హెయిర్ కదండి అందంగా ఉంటుంది, హెయిరే కదా అండి. చుండ్రు పోద్దండి, హెయిర్ గ్రోత్ వస్తుంది, హెయిర్ సిల్కీగా అవుతుంది, హెయిర్కి మనం బూస్ట్ ఇచ్చినట్టు అవుతుందండి. ఇదిగోండి నేను ఆ గిన్నె నీళ్ళు మరగబెట్టానండి. గిన్నె నీళ్ళకి నాకు ఇదిగోండి ఇది రాగి గ్లాసు కొంచెం వచ్చిందండి. ఈ ఇదిగోండి ఈ కొంచెమేనండి అండి, ఈ కొంచెమే నేను ఇందులోని నేను యూజ్ చేసే షాంపూ వేస్తాను. కుంకుడుగా వేసే టైం అయితే నాకు లేదండి, నేను షాంపూ వేస్తాను. షాంపూ వేసి నేను పెడతానండి. ప్లీజ్ అండి, మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇలాంటి యూజ్ఫుల్స్ వీడియోస్ నేను ఎన్నో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కొత్తగా పెట్టాను ఛానల్, నన్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేస్తే ఛానల్ వరకు చాలా వరకు రీచ్ అవుతుంది. Thanks for watching and do for subscribe. మా బాబు 1.5 ఇయర్ అండి, ప్లీజ్ బ్లెస్ చేయండి. Aaron Shanti Aaron talks.
ఉంటానండి, మళ్ళీ కలుస్తాను. మ్యాక్సిమం ఈ టిప్ ట్రై చేయండి, మీకు యూజ్ అవుతుంది. అండి కలబంద పడలేని వాళ్ళు ఉంటే అది స్కిప్ చేసుకోవచ్చండి, ఇందులో ఏమీ లేదు. అందులో మీరు ఆల్రెడీ కరివేపాకు అండి, మందారాకు, మెంతులు, బియ్యం వేస్తున్నారు. కలబంద పడలేని ఉంటే అది స్కిప్ చేసేసుకోవచ్చు, మీ బలవంతం ఏమీ లేదు. మీకు వీలైతే కుంకుడుకాయ వేసుకోండి. ఓకేనండి, thanks అండి, బాయ్ అండి, ఉంటానండి.